బాగుంటుంది. బచ్చలాకు, ఒక పొటాటో, ఒక వంకాయ, పచ్చిమిర్చి, ఒక గుమ్మడికాయ, ఇవి సన్నగా తరుక్కొని శుభ్రంగా కడిగి పెట్టుకొని దానికి కావాల్సిన తిరగమాత గింజలు, జీలకర్ర, ఆవాలు, సోపు, మెంతులు, కొద్దిగా ఆవా ఆవాలు ఇవి వేసుకొని తర్వాత వట్టిమిరపకాయ వేసి తర్వాత వేగిన తర్వాత ఈ ఆకు మనం వెజిటేబుల్ అన్నీ కడిగి పెట్టుకుని శుభ్రంగా ఇవన్నీ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని అంతే ఉడకబెట్టుకోవడమే. సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా చక్కెర, మిరప్పొడి, మసాలా ఏం పొడి లేదు. సింపుల్ రెసిపీ, చాలా బాగుంటుంది. అన్నంలోకి బెంగాలీ స్టైల్ రెసిపీ చాలా బాగుంటుంది. ఒకతూరి మీరు కూడా ట్రై చేసి చూడండి.